హలో గైస్, నమస్తే. ఈరోజు వీడియోలోన ఫుల్ ఫన్ కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం జరిగింది
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పరా.
అసలు ఏం జరిగిందంటే అన్నా,
ఆదివారం అయితే కనబడినట్టున్నావు, అసలు ఎక్కడికి పోతున్నావు మచ్చా?
బిజినెస్.
బిజినెస్? ఏం బిజినెస్?
రెడీగా ఉండండి.
ఏం బిజినెస్ అన్న మాకు కొంచెం చెప్పరాదే.
ప్రజలకు పరిశుద్ధమైన నీళ్ళు అందించడం.
వాటర్ ప్లాంట్ పెట్టేస్తున్నావా?
అంతకు మించి.
ఏంటన్నా అది?
శుభ్రంగా కడిగేసిన 100 రూపాయలు.
ఏంట్రా ఇదేనా నీ బిజినెస్?
అంటే ఉండాలంటే ఉండాలి నిప్పు. బాబా నువ్వు చేస్తుంది తప్పు.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా. ఏం
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ మధ్య ఒక అన్న మమ్మల్ని ఉద్దేశించి ఒక కామెంట్ చేయడం జరిగింది, చాలా బాధేసింది.
ఇంతకీ ఆ కామెంట్ ఏంటంటే,
వీళ్ళు ఛానల్ స్టార్ట్ చేసిన మొదట్లో అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడుగుతా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో 1 మిలియన్ ఫాలోవర్స్, యూట్యూబ్ లో 79 లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి వీళ్ళకి తల పొగరు పెరిగిపోయింది. అందుకే సబ్స్క్రైబ్ చేయమని ఏ వీడియోలోనూ అడగడం లేదని కామెంట్ చేసినారు.
అంతే కదా బాసు, అంతే కదా.
బ్రదరు, నీకే ఈ సమాధానం, జాగ్రత్తగా చూడు.
సబ్స్క్రైబ్ చేయండి బాబాయ్. ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో కొట్టండి బాబాయ్. సబ్స్క్రైబ్ ఫాలో సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో కొట్టు, సబ్స్క్రైబ్ చేయి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం. అయ్యో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటాం, సబ్స్క్రైబ్ చేసుకోర్రే.
బ్రో అంత బ్రతిమిలాడాలా సబ్స్క్రైబ్ చేస్తాం లే బ్రో.
అదృష్టం, కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
క్లాప్స్ బా.
పెద్దయినా నేను నీ పంట కొనుక్కోపోయేది.
సంతోషమయ్యా. ఒక బస్తాకి ఎంత ఇస్తున్నారయ్యా?
బస్తా 80 కేజీలే కదా, 1200 తీసుకో.
ఏంట్రా ఉక్కు బస్తా 1200 ఏనా? మా చెవుల్లో ఎర్రపూలు కనబడుతున్నాయి రా నీకు.
1200 పెట్టుబడి రాదయ్యా.
నాకు కూడా రాదు పెట్టుబడి, మార్కెట్లో రేట్లే లేవు. అసలు దీన్ని కొనుక్కుని ఏం చేసుకోవాలో నాకే తెలియ. మీరు నష్టపోతారనుకుంటున్నాను నేను. ఇచ్చేట్టుకుంటే ఈ, లేదంటే నీ ధాన్యం ఇక్కడే ఉంటుంది, మిగతా వాళ్ళందరితో తీసుకుని పోతా ఉంటా.
రేయ్ రైతుల్ని ఎంత బాగా మోసం చేస్తున్నారు రా మీరు.
నీకు దండం పెడతాను నువ్వు. రే ఏందిరా ఇట్లా అయిపోయావు తయారు.
నవ్వొద్దని చెప్పన్నా, నాకు అవమానంగా ఉందన్నా.
అయ్యా అంత పని చేయొద్దండి అయ్యా, ఇస్తాను తీసుకోండి.
ఈ టైంలో ఎవరు ఫోనా? ఈడేమి ఇప్పుడు చేస్తున్నాడు?
అన్నా రైతుల దగ్గర ధాన్యం కొనేవా? దాన్ని మన దగ్గర నుంచి కొనేదానికి క్లయింట్లు వచ్చున్నారనా?
చెప్పు.
ఒక బస్తా రేట్ అని చెప్పమంటావా?
3000 చెప్పు.
3000?
3000. ఇక్కడ రైతులకి 2500 ఇస్తుండేది, ఆ మాత్రం లాభం కూడా లేకపోతే ఇంకెట్టా? 3000 చెప్పు.
సరే అన్నా.
మంచికి కాలమే ఉండేదిలే.
రేయ్ మీరే ఒకరిని మోసం చేస్తున్నారు కానీ కాలానికి మంచి రోజులు లేవు అంటారా?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి, దొంగ నా కొడుకు.
ఇనేనవా? సరే వాళ్ళ బస్తాలను ఒక రేటుకి తీసుకున్నా, నీది ఎక్కువ రేటుకి తీసుకుంటాను. కానీ ఒక బస్తాకి ఎంత ఇస్తావో?
ప్రపంచం అంతా దొంగ నా కొడుకు.
వాళ్ళందరికీ 1200 కదా, నువ్వు 1205 రూపాయలు తీసుకో.
అన్నా రెండు దెబ్బలు ఎక్కువ కుమ్మన్నవాణ్ణి.
ఎగ్జామ్ ఎట్లా అయినావు నైనా? చాలా కష్టమైన ప్రశ్నలు వచ్చాయి నైనా, అస్సలు అర్థం కాల. మరేం చేయనవురా? నేను కూడా వాళ్ళకి మించిన కష్టమైన సమాధానాలు రాసినా వాళ్ళకి అస్సలు అర్థం కాదు.
బ్రో నీ ఫీచర్ అర్థమైపోతుంది బ్రో.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరపరక్రై సపరక్రై దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.